జీవితమునకు ఆటంకకరమైనది ఏదియు నా దేహమందు లేదని వెల్లడి చేయుచున్నాను.
ఆటంకకరమైనది ఏదియు నా దేహమందు లేదని వెల్లడి చేయుచున్నాను. దేవుని వాక్యము ద్వారా నా ప్రభువును నా రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా బయలుపరచబడిన తన పరిపూర్ణ చిత్తమును బట్టి
దేవుని వాక్యము ద్వారా నా ప్రభువును నా రక్షకుడైన యేసుక్రీస్తుని ద్వారా బయలుపరచబడిన తన పరిపూర్ణ చిత్తమును బట్టి
దివ్య అను
దివ్య అను నిన్ను నా కొరకు
నిన్ను నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణముగా నమ్మి నా పెళ్లి భార్యగా నా జీవితంలోనికి స్వీకరించుచున్నాను.
ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణముగా నమ్మి నా పెళ్లి భార్యగా నా జీవితంలోనికి స్వీకరించుచున్నాను.
నిన్ను నా శరీరమని ఎంచి ప్రేమించి కాపాడిదనని ప్రమాణము చేయుచున్నాను.
నిన్ను నా శరీరమని ఎంచి ప్రేమించి కాపాడదనని ప్రమాణం చేయుచున్నాను.
ఆరోగ్యమందును అనారోగ్యమందును కలిమియందును లేమియందును నేను నీ ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణం చేయుచున్నాను.
ఆరోగ్యమందును అనారోగ్యమందును కలిమి ఎందును లేమి ఎందును నేను నీ ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణం చేయుచున్నాను.
జీవము అను కృపావరములో
జీవము అను కృపావరంలో
జీవిత పాలిభాగస్తురాలవని ఎరిగి
జీవిత పాలిభాగస్తురాలు అని ఎరిగి
నా స్నేహితురాలిగా సహధర్మచారిణిగా సహపరిచారకురాలిగా ఎంచి ప్రభువునందు సమస్తము నీతో పంచుకొనేదనని
నా స్నేహితురాలిగా సహధర్మచారిణిగా సహపరిచారకురాలిగా ఎంచి ప్రభువునందు సమస్తము నీతో పంచుకునేదని ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను. నా జీవితములో నీతో కలిసి మోకాళ్ళపై దేవుని వాక్యం చదువుతూ ఆరంభించి
నా జీవితంలో నీతో కలిసి మోకాళ్ళపై దేవుని వాక్యం చదువుట ఆరంభించి అదే ప్రకారము దేవుని వాక్యముతో దినమును ముగించేదనని ప్రమాణము చేయుచున్నాను.
అదే ప్రకారము దేవుని వాక్యముతో దినమును ముగించేదనని ప్రమాణం చేయుచున్నాను. నా దేహము నీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమని ఎరిగి
నా దేహము నీ దేహము పరిశుద్ధాత్మక ఆలయమై ఎరిగి పరిశుద్ధముగాను నీతిగాను ఉంచుకొనేదనని ప్రమాణము చేయుచున్నాను.
పరిశుద్ధముగాను నీతిగాను ఉంచుకొనేదనని ప్రమాణం చేయుచున్నాను. నా హృదయమునందును నా జీవితమందును నా ప్రభువుకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన సన్నిధిలో అన్ని కూడికలకు నీతో కలిసి కనబడెదనని ప్రమాణం చేయుచున్నాను.
నా హృదయమందును నా జీవితమందును నా ప్రభువుకు ప్రథమ స్థానమిచ్చి ఆయన సన్నిధిలో అన్ని కూడికలకు నీతో కలిసి కనబడేదనని ప్రమాణము చేయుచున్నాను.
నా రాబడి అంతటిలో నా ప్రభువుకు ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఆయన భాగమును ఆయనకిచ్చి ఘనపరిచెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా రాబడి అంతటిలో నా ప్రభువుకు ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఆయన భాగమును ఆయనకిచ్చి ఘనపరచెదనని ప్రమాణము చేయుచున్నాను.
ఈ ప్రమాణములు నెరవేర్చుటకు జీవము గల దేవుడు నాకు సహాయము చేయునుగాక.
ఈ ప్రమాణములు నెరవేర్చుటకు జీవము గల దేవుడు నాకు సహాయము చేయునుగాక.
మరణము తప్ప నిన్ను నన్ను ఏదియు ఎడబాపకుండునుగాక.
మరణము తప్ప నిన్ను నన్ను ఏదియు ఎడపాపకుండునుగాక.
దేవుడు ఆశీర్వదించి నా కుటుంబమును అభివృద్ధి చేసి ఫలింపచేయునుగాక.
దేవుడు ఆశీర్వదించి నా కుటుంబం అభివృద్ధి చేసి ఫలింప చేయునుగాక.
ఆమేన్.
ఆమెన్.
అందరనండి ఆమేన్.
ఆమెన్.
అలాగనే సోదరి దివ్య కూడా. దివ్య అను నేను సర్వశక్తిగల దేవుని ఎదుట
దివ్య అని నేను సర్వశక్తుడైన దేవుని ఎదుట
నా రక్షకుడైన యేసుక్రీస్తు వారి సన్నిధిలో
నా రక్షకుడైన యేసుక్రీస్తు సన్నిధిలో
ఇక్కడ చేరి వచ్చిన వారందరి సమక్షములో
ఇక్కడ చేరి వచ్చిన అందరి సమీపంలో
నేను ప్రకటించినదేమనగా, సంతోషకరమైన, సాధారణమైన, ఆరోగ్యకరమైన వివాహ జీవితమునకు ఆటంకకరమైనది ఏదియు నా దేహమందు లేదని వెల్లడి చేయుచున్నాను.
నేను ప్రకటించిన ఏమనగా, సంతోషకరమైన, సాధారణమైన, ఆరోగ్యకరమైన వివాహ జీవితములో ఆటంకకరమైనది ఏదియు నా దేహమందు లేదని వెల్లడి చేయుచున్నాను.
దేవుని వాక్యము ద్వారా నా ప్రభువు నా రక్షకుడైన యేసుక్రీస్తు
దేవుని వాక్యం ద్వారా నా ప్రభువు నా రక్షకుడైన యేసుక్రీస్తు బయలుపరిచిన
బయలుపరిచిన తన పరిపూర్ణ చిత్తమును బట్టి
తన పరిపూర్ణ చిత్తం బట్టి నిన్ను
నిన్ను నరసింహ జాన్ పాల్ అను నిన్ను
నరసింహ జాన్ పాల్ నిన్ను నా కొరకు ఏర్పాటు చేస్తున్నానని, పెళ్లి భర్తగా నా కొరకు ఏర్పాటు చేస్తున్నానని ఎరిగి నా పెళ్లి భర్తగా నా జీవితంలోనికి ఈ దినమున స్వీకరించుచున్నాను.
నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని పెళ్లి భర్తగా నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని ఎరిగి నా పెళ్లి భర్తగా నా జీవితంలోనికి ఈ దినమున స్వీకరించుచున్నాను. నేను నిన్ను ప్రేమించి కాపాడెదనని ప్రమాణము చేయుచున్నాను.
నేను నిన్ను ప్రేమించి కాపాడెదనని ప్రమాణం చేయుచున్నాను.
ఆరోగ్యమందును అనారోగ్యమందును కలిమియందును లేమియందును నేను నీకు నమ్మకముగా ఉండి
ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కలిమి ఎందును, లేమి ఎందును నేను నీకు నమ్మకంగా ఉండి లోబడి ఉందునని ప్రమాణం చేయుచున్నాను.
లోబడి ఉందునని ప్రమాణము చేయుచున్నాను. జీవమను కృపావరములో జీవిత పాలిభాగస్తుడవని
జీవన కృపా వరమును ఆ జీవితాన్ని పాల భాగస్తులు అని జీవమును కృపావరమును
జీవమను కృపావరములో జీవిత పాలిభాగస్తుడవని
జీవిత పాలు భాగస్తులు అని ఎరిగి నిన్ను నా స్నేహితునిగా
ఎరిగి నిన్ను నా స్నేహితునిగా నీతో సమస్తమును పంచుకునేదనని ప్రమాణము చేయుచున్నాను.
నీతో సమస్తమును పంచుకొనెదనని ప్రమాణం చేయుచున్నాను.
దినమును మోకాళ్ళపై దేవుని వాక్యముతో నీతో కలిసి చదువుటతో నీతో కలిసి చదువుటతో ఆరంభించి అదే ప్రకారం వాక్యమును దినమును వాక్యముతో ముగించెదనని ప్రమాణం చేయుచున్నాను.
దినమును మోకాళ్ళపై దేవుని వాక్యంతో నీతో కలిసి చదువుతో ఆరంభించి అదే ప్రకారం వాక్యమును దినమును వాక్యంతో ముగించినని ప్రమాణం చేయుచున్నాను.
నీ దేహము నా దేహము పరిశుద్ధాత్మక ఆలయమని ఎంచి
నీ దేహము నా దేహము పరిశుద్ధాత్మకు ఆలయము ఎంచినని ఘనముగాను పరిశుద్ధముగాను ఉంచుకొనదని ప్రమాణం చేయుచున్నాను.
ఘనముగాను పరిశుద్ధముగాను ఉంచుకునేదనని ప్రమాణం చేయుచున్నాను. నా హృదయమునందును నా జీవితమందును నా ప్రభువుకు ప్రథమ స్థానమిచ్చి అన్ని కూడికలకు నీతో కలిసి కనబడదనని ప్రమాణం చేయుచున్నాను.
నా హృదయమునందును నా జీవితమందును నా ప్రభువుకు ప్రథమ స్థానం ఇచ్చి అన్ని కూడికలకు నీతో కలిసి కనపడదని ప్రమాణం చేయుచున్నాను.
నా రాబడంతట్లో నా ప్రభువుకు నమ్మకముగా క్రమముగా ఆయన భాగం ఇచ్చేదనని ఆయనకిచ్చేదనని ప్రమాణము చేయుచున్నాను.
నా రాబోయే అంతట్లో నా ప్రభువుకు నమ్మకముగా క్రమముగా ఆయనకు భాగం ఇచ్చినదని ఆయనకి ఇచ్చేదని ప్రమాణం చేయుచున్నాను.
మరణము తప్ప నిన్ను నన్ను ఏదియు ఎడబాటకుండునుగాక.
మరణం తప్ప నిన్ను నన్ను ఏదియు ఎడబాయ ఉండును గాక.
ఈ ప్రమాణములను ప్రభు ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఆయన మన కుటుంబమును ఆశీర్వదించునుగాక.
ఈ ప్రమాణములను ప్రభు ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఆయన మన కుటుంబమును ఆశీర్వదించును గాక.
ఈ ప్రమాణం నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువు కృప దయచేయునుగాక.
ఈ ప్రమాణం నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభు కృప దయచేయును కాక.